శ్రీ మాత్రే నమః. ప్రయాగరాజ్ నుంచి మీర్జాపూరు మాకు టికెట్స్ ఉన్నాయి. మీర్జాపూర్ నుండి విశాఖపట్నం, అందుకని మీర్జాపూర్ వెళ్ళాము. మీర్జాపూర్ స్టేషన్లో దిగి అక్కడ వెయిటింగ్ హాల్లో కొంచెం రెస్ట్ తీసుకొని అక్కడ ఏమి చూడవలసినవి ఉన్నాయంటే అక్కడ వాళ్ళు చెప్పారన్నమాట, ఇలా బిందువాసిని అమ్మవారు ఉన్నది, అష్టభుజి, కాళికా ఘాట్ ఈ మూడు ఉన్నాయి అని చెప్పారు. మెయిన్ ఏంటంటే బిందువాసిని అని. అయితే బిందువాసిని దగ్గరికి వెళ్ళాం మేము. చాలా బాగుంది అమ్మవారి కన్నులు అవి, చాలా బాగుంది అమ్మవారు, ఒకసారి చూడాల్సిన ప్లేస్. అయితే చూసి తిరిగి దర్శనం అయిపోయింది, ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి అని ఒకసారి అసలు అమ్మవారు ఏంటి అనేది ఒకసారి చూద్దాము అనేసి యూట్యూబ్లో కొడితే ఆ అమ్మవారు ఏంటంటే దేవకి వసుదేవుల అష్టమ గర్భంలో శ్రీకృష్ణుడు జన్మించారు కదా. అయితే అదే టైంలోని గోకులంలో నందుడి ఇంట అమ్మాయి జన్మించింది. అయితే దేవకి వసుదేవుడు అక్కడ గోకులంలోని కృష్ణ పరమాత్మను ఉంచేసి ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొని వస్తే కంసుడికి తెలుస్తుంది అమ్మాయి పుట్టింది అని. వెంటనే తన్ని చంపడానికి ప్రయత్నించడానికి వెళ్తే ఆ అమ్మాయిని ఇలా పట్టుకోగానే ఆమె గాలిలోకి ఎగిరి, నిన్ను చంపేవాడు ఇంకా బతికే ఉన్నాడు, పెరుగుతున్నాడు గోకులంలో అని చెప్పేసి చెప్పిన తర్వాత ఆమె వచ్చి ఇక్కడ వెలిసిందంట. అది అమ్మవారి తాలూకా ఇక్కడ ఉన్న తాలూకా దీని తాలూకా చరిత్ర, బిందువాసిని అంటే ఆ చరిత్ర. అది చూడండి, నాకు ఎంత అదృష్టమో అసలు నేను అనుకోలేదు అలాంటి శక్తిపీఠం, అలాంటి అమ్మవారిని నేను దర్శించుకుంటానని. అమ్మవారు నా మీద దయ చూపించి ఇలాగా దర్శనమిచ్చింది. తెలియకుండా నేను చేసినందుకు నిజంగా నిజంగా నాకు చాలా అదృష్టం.